నమస్కారం అండి. నా పేరు చందూరాణి, Sakhi one stop centre అడ్మినిస్ట్రేటర్గా పనిచేస్తున్నాను, chittoor జిల్లా. ముఖ్యంగా ఈరోజు నేను అందరికీ చెప్పదలుచుకున్న విషయం ఏంటి అంటే, మన sakhi one stop centre యొక్క సర్వీసెస్ని ప్రజల్లోకి తీసుకురావాలి అన్న ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు ఇలా నేను మాట్లాడుతున్నాను. మరి మన sakhi one stop centerలో 5 రకాల సర్వీసెస్ అందిస్తున్నామండి. ఈ 5 రకాల సర్వీసెస్ ఏమేమిటివి అంటే, 1 వైద్య సహాయము, 2 పోలీసు సహాయము, 3 న్యాయ సహాయము, 4 సైకోసోషియల్ కౌన్సిలింగ్, 5 షెల్టర్. మరి ఈ 5 రకాల సర్వీసెస్ని కూడా ఎవరికి ఇస్తున్నాము అంటే, ప్రతి బాధిత మహిళకి మనము మన వంతుగా మన sakhi one stop centerలో ఈ 5 రకాల సర్వీసెస్ను అందించబడుతుంది. మరి ఎక్కడి నుండి అయినా సరే, ఏ బాధిత మహిళ అయినా, ఏ సమయంలోనైనా, ఏ ఏ స్థలంలో నుండినైనా కానీ మనకు 181 హెల్ప్ లైన్కి కాల్ చేస్తే గనక మన సర్వీసెస్ని అందించబడుతుంది. అదేవిధంగా ఆమె వ్యక్తిగతంగా ఆమె వచ్చి మనల్ని అప్రోచ్ అయినప్పటికీ కూడా మన వన్ స్టాప్ సెంటర్ నుండి సర్వీసెస్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా మన వన్ స్టాప్ సర్వీసెస్లో కూడా ముఖ్యమైన భాగాలు ఇంకా కొన్ని ఉన్నాయండి. అదేంటి అంటే, ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ సెంటర్ని ఆధునికంగా ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశాము. ఎందుకు అనంటే బాల్య వివాహాలు ఎక్కువ అవుతున్నాయి, నేరాలు ఎక్కువ అవుతున్నాయి, అమ్మాయిల మీద అఘాయిత్యాలు ఎక్కువ అవుతున్నాయి. వీటన్నిటినీ కూడా బాధితులు కానీ బాలికలు కానీ వాటి నుండి వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకొని వాళ్ళని ఎలా ముందుకు తీసుకెళ్లాలో అనే దిశగా గవర్నమెంట్ వారు నిర్వహిస్తున్న ఈ ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ సెంటర్ కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్ నందు sakhi one stop centerలో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ సెంటర్ని ఓపెన్ చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా వీటిని వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మన ఓఎస్సీ సెంటర్లో విక్టిమ్ కాంపన్సేషన్ కూడా పెట్టబడుతుందండి. ఒక పోక్సో కేసు ఎంటర్ అయితే గనక ఆ బాధిత బాలికకు విక్టిమ్ కాంపన్సేషన్ అనేది గవర్నమెంట్ ద్వారా సహాయం అందించబడుతుంది. పలు దఫాలుగా పలు దశలలో మనము విక్టిమ్ కాంపన్సేషన్ సహాయాన్ని నేరుగా బాలిక యొక్క తల్లి అకౌంట్లో కానీ బాలిక అకౌంట్లో కానీ వేయడం జరుగుతుంది. అదేవిధంగా పోష్ యాక్ట్ అనేది మనకు ఒకటి ఉంది. ఈ పోష్ యాక్ట్ ఏం చేస్తుంది అంటే, వర్కింగ్ ప్లేస్లో ఉన్న వర్కింగ్ ఉమెన్స్ అయితే గనక వాళ్ళు పనిచేస్తున్న పని ప్రదేశాలలో మా లైంగిక దాడులకు గురైన, లైంగిక వేధింపులకు గురైన వీటి నుండి వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడం కోసమని గవర్నమెంట్ వారు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పోష్ యాక్ట్ అనే దానిని ఉపయోగించుకోవచ్చు. మరి ఈ పోష్ యాక్ట్ అనేది కంపల్సరీగా ఒక ఐసీసీ కమిటీ రూపంలో వాళ్ళు సహాయాన్ని అందించవచ్చు, తీసుకోవచ్చు. మరి ఈ ఐసీసీ కమిటీ ఎందుకు ఉపయోగపడుతుంది, ఎలా ఈ ఐసీసీ కమిటీ చేసుకోవాలి అంటే గనక, ఒక ఐసీసీ కమిటీలో 4 లేదా 5 మంది గ్రూపు గ్రూపుగా తీసుకోవచ్చు, ఒక కమిటీగా తీసుకోవచ్చు. ఈ కమిటీలో ఒక చైర్మన్ ఉంటారు, ఒక కన్వీనర్ ఉంటారు, ఇద్దరు లేదా ముగ్గురు సభ్యులు ఉంటారు. మరి ఈ కమిటీ ఆ ప్రదేశంలో ఏ మహిళ అయినా పోష్ యాక్ట్ అండర్ సెక్షన్లో కంప్లైంట్ రైజ్ చేస్తే గనక ఖచ్చితంగా ఆమెకి కలెక్టర్ గారి ద్వారా ఒక సహాయాన్ని అందించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ 181 కానీ, విక్టిమ్ కాంపన్సేషన్ కానీ, పోష్ యాక్ట్ కానీ, ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ కానీ, ఓఎస్ఏ సర్వీసెస్ కానీ, ఇవన్నీ కూడా మన సఖీ వన్ స్టాప్ సెంటర్లో ప్రతిష్టాత్మకంగా వీటిని నిర్వహించడం జరుగుతుంది. వీటన్నిటికీ మనకు బడ్జెట్ ఎక్కడి నుండి అంటే కనుక నిర్భయ చట్టం కింద, నిర్భయ చట్టం జరిగిన తర్వాత ఆ నిర్భయ ఫండ్ నుంచి సఖీ వన్ స్టాప్ సెంటర్లో రన్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఆ ఫండ్ని వాడడం జరుగుతుంది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ వారు ప్రతి జిల్లాలో కూడా ఒక వన్ స్టాప్ సెంటర్ని రన్ చేస్తున్నారు. ప్రతి జిల్లాలో ఒక్కొక్క వన్ స్టాప్ మాత్రమే ఉంటుంది. అదేవిధంగా మనకు మన chittoor జిల్లాలో 2017న ఈ sakhi one stop centre open చేయడం జరిగిందండి. sakhi one stop centre ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సుమారుగా మన sakhi one stop centre chittoor జిల్లాలో 2068 కేసులకు పైగా కూడా మనము బాధితులకు సహాయం అందించడం జరిగిందండి. ఇది మన sakhi one stop centre యొక్క సర్వీసెస్. వీటిని ఖచ్చితంగా అందరూ కూడా ఉపయోగించుకొని బాధిత మహిళలు ముఖ్యంగా డొమెస్టిక్ వైలెన్స్ చట్టం కింద సహాయాన్ని కూడా తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ కుటుంబంలోనైనా ఏ మహిళ అయినా కష్టంలో ఉన్నప్పుడు మేము ఆపన్న హస్తంగా మేము ఆదుకుంటాము, మేము ఉన్నాము అనే ఒక భరోసా ఇవ్వడమే సఖీ కేంద్రం యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి ఈ sakhi one stop centreకి వచ్చిన ఏ బాధిత మహిళ అయినా కానీ చక్కటి సహాయంతో ఆమె తన జీవితాన్ని మలుపు చేయించుకొని కరెక్ట్గా ఆమె లైఫ్ను ఆమె ఎలా లీడ్ చేయాలో అనే ఒక ఉద్దేశంతో వాళ్ళకి అందించే సహాయాల ద్వారా వాళ్ళు మంచి జీవితాన్ని పొందగలుగుతారన్న నమ్మకాన్ని మేము కలిగిస్తాము. ఇదే మన sakhi one stop యొక్క సర్వీసెస్. నమస్కారం అండి.